నమస్కారం, ఏపీ టాప్ న్యూస్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం. క్షణక్షణం ప్రజల పక్షం, నిరంతర వార్తా వాహిని కొరకు సబ్స్క్రైబ్ చేయండి.
విదేశీ విద్యానిధి పథకానికి అంబేడ్కర్ పేరు తీసేసినా అభ్యంతరం లేదని వైసీపీ ప్రభుత్వ సలహాదారుడు వ్యాఖ్యానించడం అత్యంత దౌర్భాగ్యపు విషయమని జనసేన పార్టీ కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాంబాబు దుయ్యబట్టారు. ప్రభుత్వ సామాజిక న్యాయ సలహాదారుడు జూపూడి ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదం అవుతున్నాయి. ఆయన ప్రభుత్వాన్ని సమర్థిస్తూ అంబేడ్కర్ను చులకనగా చేసి మాట్లాడారనే అభిప్రాయం వ్యక్తం అవుతోంది. భారత రాజ్యాంగ నిర్మాత అంబేడ్కర్ కంటే తమకు డబ్బే ముఖ్యం అని జూపూడి ప్రభాకర్ వ్యాఖ్యానించారు. అంబేడ్కర్ విదేశీ విద్య పేరును జగన్ విదేశీ విద్యగా మార్పు చేసిన విషయంపై జూపూడి ప్రభాకర్ మచిలీపట్నంలో విలేకరులతో మాట్లాడారు. ఆ విషయంలో తమకు అభ్యంతరం లేదంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. జూపూడి ప్రభాకర్ జగన్మోహన్ రెడ్డి కేవలం తన పేరు కోసమే అంబేడ్కర్ పేరును తొలగించారని చెప్పారు. జూపూడి ప్రభాకర్ దళిత సోదరులకు బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారము. ఒక ప్రెస్ మీట్లో వైఎస్ఆర్సిపి ప్రభుత్వ సామాజిక సలహాదారుడైనటువంటి వ్యక్తి జూపూడి ప్రభాకర్ గారు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విదేశీ విద్య గురించి మాట్లాడుతూ అంబేద్కర్ గారి పేరు మాకు అవసరం లేదు, మాకు డబ్బులు ఇస్తే చాలు అని మాట్లాడడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అయ్యా, బాబాసాహెబ్ అంబేద్కర్ అనే మహోన్నతమైన వ్యక్తి కన్నా మీ జగన్మోహన్ రెడ్డి గొప్పవాడా? ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాం. నిజంగా మీకు జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉంటే మీరు వారిని మొయ్యండి, కానీ మా దళిత సోదరులైనటువంటి డాక్టర్ సుధాకర్ గారు కానీ డ్రైవర్ సుబ్రహ్మణ్యం గారి మీద జరిగినప్పుడు మీరు ఎక్కడ పోయినారని మేము ఈ వేదిక ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మరీ ముఖ్యంగా గత ప్రభుత్వంలో పదహైదు లక్షల రూపాయలు విదేశీ విద్య కోసం ఖర్చు పెడుతూ అంటూ మీ ప్రభుత్వ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యాభై లక్షలు కోటి ఇరవై ఐదు లక్షల దాకా ఖర్చు పెడుతున్నామని మీరు తెలియజేస్తున్నారు. మీరు తెలియజేయడంతో పాటు మా దళిత సోదరులకి ఇలాంటి వ్యాఖ్యలు చేయడము చాలా బాధాకరంగా మేము మీకు వ్యక్తం చేస్తున్నాము. మరి ముఖ్యంగా దళిత సోదరులకు బేషరతుగా మీరు క్షమాపణలు చెప్పాలని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ జై భీమ్.